నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి jogir amesh ఇంట్లో శుభకార్యం కారణంగా కొందరు వైసీపీ నాయకులు, అదేవిధంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కొందరు వైసీపీ కార్యకర్తలు, నాయకులు చిన్న పిల్లాడి వద్ద సైకిల్ తీసుకుని దాన్ని విరగ్గొట్టి పైశాచిక ఆనందం పొందడం పైన స్పందిస్తూ nara lokesh గారు ట్వీట్ చేశారు. మరి అసలు ఈ విషయాన్ని నేను ఖండిస్తున్నాను అని చెప్పడమే కాకుండా ఆ పిల్లాడికి కొత్త సైకిల్ కూడా కొనివ్వడం జరిగింది. దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, వైసీపీ కీలక నేత మాజీ మంత్రి jogir amesh ఇంట్లో శుభకార్యానికి వస్తూ వైసీపీ నాయకులు చేసినటువంటి వీరంగం పైన nara lokesh గారు ట్వీట్ చేయడం జరిగింది. మరి ప్రస్తుతం ఈ ట్వీట్ నిజమే కదా అంటూ కొందరైతే విశ్లేషిస్తున్నారు. మరి ఆ ట్వీట్లో ఏముందంటే, మేము ఏ ముహూర్తాన మీకు సైకో అని పేరు పెట్టాము, ఆ పేరుకు తగ్గట్టే మీరు పైశాచిక ఆనందాలు చేస్తున్నారు ఇటువంటి చేష్టలు చేసే అంటూ nara lokesh గారు చెప్పడం జరిగింది. మరి అసలు ఈ ఘటనని ఏ విధంగా చూడాలి? చిన్న పిల్లాడి దగ్గర సైకిల్ తీసుకుని దాన్ని విరగ్గొట్టి తద్వారా ఆనందం పొందడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ ఒక శుభకార్యానికి వాళ్ళు వస్తున్నారు, పెళ్ళి. మరి అట్లాంటప్పుడు ఎలా ఉండాలి అక్కడ వాతావరణం అంటే ఆనందోత్సాహాలతో ఉండాలి. ఏదైనా ఎదుటి వాళ్ళకి నష్టం కలిగించే విధంగా లేకపోతే వాళ్ళకి ఇబ్బంది మనం పెట్టే విధంగా ఉండకూడదు. కానీ వీళ్ళు చేసింది ఏంటి అక్కడంటే, నిజంగా పెద్ద సైకోని ఆహ్వానించడానికి పిల్ల సైకోలు చేసిన వీరంగం. ఒక చిన్న పిల్లవాడు, వాడు సైకిల్ తొక్కుంటూ, ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు తిరుగుతూ ఉంటారు, వాడి దగ్గర నుంచి లాగేసుకొని వీళ్ళు ఇంకా అక్కడ ఇష్టానుసారంగా తిప్పటం, గాల్లో గిరగిర నేల మీద వేసి కొట్టడం, కాళ్ళతో తొక్కటం రకరకాలుగా చేశారు. అంటే వాళ్ళు ఏం ఆలోచించారు మనసులో, ఏ విధంగా వాళ్ళ పైశాచికత్వం ఉంది అంటే, ఇక్కడ నిజంగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే వీళ్ళు చేశారు, అతని దృష్టికి వెళ్ళింది, అతను ఆహ్వానించే టైంలోనే ఇది జరిగింది అన్నప్పుడు మరి ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డి అంటే పదే పదే చెప్తాడు కదా, ఎక్కడా కూడా అసలు మా కార్యకర్తలు క్రమశిక్షణతో ఉంటారు, అది ఇదని చెప్పేసి ఓ తగ డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఒక ఏదైనా ఒక మెసేజ్ ఇచ్చాడా వాళ్ళకి, ఇదిగో ఈ తప్పు చేశారు మీరు, ఇది కరెక్ట్ కాదు అంటే అసలు అతను ఎప్పుడూ చేయడు అనుకోండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పదకొండుకు పరిమితమై మేము ఈ విధంగా ఉన్నాము, మరి ఇప్పుడైనా కొంచెం బుద్ధి ఎలా ఉండిద్ది, మంచి బుద్ధి గలవాళ్ళు అనే విధంగా ఆలోచించాడంటే అది లేదు. వాళ్ళ కార్యకర్తకు మంచి చెప్పటం లేదు, మంచి మెసేజ్ స్వయంగా అతను చెప్పకపోయినా మెయిన్ పర్సన్స్ ఎవరైనా ఉంటే, ఆ మాజీ మంత్రులు ఎవరైనా వాళ్ళ ద్వారా అయినా వాళ్ళకి ఇదిగో ఇలాంటివి చేయటం కరెక్ట్ కాదు, ప్రజలలో మనకి అసలే ఏదీ లేదు మంచి భావన ఉన్న, ఎక్కడన్నా ఒకరికి ఇద్దరుకున్నా కూడా ఆ మంచి భావన కూడా పోగొట్టే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు, ఏదో వాళ్ళకు తగిన విషయాలు చెప్తారంటే వాళ్ళకు తగిన విషయాలు ఎలా ఉంటాయి అంటే ఇలానే చేయండి, ఇంకా అట్లాంటి సైకిళ్ళు ఇరగ్గొట్టండి అని చెప్పే రకమే కానీ జగన్మోహన్ రెడ్డి
సైకిల్ని విరగ్గొట్టడం అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? టీడీపీ సింబల్ సైకిల్ కదా, ఆ విధంగా ఇరగ్గొట్టారనుకోవాలా అసలు? లేదంటే చిన్న పిల్లాడి చేతిలో ఆడుకునే సైకిల్ని తీసుకుని
నిజంగానే వాళ్ళు టీడీపీ గుర్తు, ఇది పార్టీ గుర్తుగానే వాళ్ళు భావించి దాని మీద వాళ్ళ పైశాచికత్వం చూపించారు అనుకుంటే, అక్కడ ఒక పసిపిల్లవాడు, వాళ్ళకి అది ఇప్పుడు ఈ రోజున వాళ్ళ తండ్రి ఏం చేస్తాడో మనకు తెలియదు, కానీ ఆ సైకిల్ కొనాలంటే ఎంత ఖర్చు? ఆ పిల్లోడు ఆడుకోవటానికే కదా, వాడి హ్యాపీనెస్ కోసం అతను ఎంత కష్టపడి అతను కొనిచ్చుంటాడు. ఆలోచించుకోవాలి కదా ఎవరైనా సరే. మన ఇంట్లో పిల్లలు వస్తువు అడిగినప్పుడు మరి ఆ వస్తువు ఏ విధంగా ఏర్పడిద్ది వాళ్ళకంటే ఏదో ఒక విధంగా వాళ్ళు కష్టార్జితంతోనే అది కొనిపెట్టాలి. జగన్మోహన్ రెడ్డి లాగా మరి రాష్ట్రం మీద పడి దోచుకున్నట్లుగా వీళ్ళ మంత్రులు వీళ్ళందరూ కలిసి కాదు కదా. వాళ్ళ కష్టార్జితంతో డబ్బులు కూడబెట్టుకుని ఆ పిల్లలకి కూడబెట్టుకున్నా లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇట్లాంటి వస్తువులు కొనిచ్చినా, మరి కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండేవాడు ఎవడైనా సరే ఇట్లాంటి పనులు చేస్తారంటే చెయ్యరు. మరి వీళ్ళు మీరంటున్నట్లుగా టీడీపీ పార్టీ గుర్తు సైకిల్ కాబట్టి సైకిల్ని అలా చేశారంటే నిజంగా అందుకే చేశారు వాళ్ళు. దీనికి ఎందుకు అలా అనాల్సి వస్తుంది అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే వాళ్ళ పైశాచికత్వం ఏ విధంగా కోరలు చాచింది, ఏ విధంగా వాళ్ళ రాక్షసత్వం బయటికి వాళ్ళు విచ్చలవిడి తత్వాన్ని ఏ విధంగా చూపించారంటే బైకులకు సైకిళ్ళు కట్టుకొని రోడ్లు పక్కన ఇళ్లల్లో ఉన్న వాళ్ళు పల్లెటూరులో మరి పార్కింగ్ ప్లేస్ ఏమి ఉండదు, ఆ గోడకు సైకిల్ అని ఇచ్చేసి ఇంట్లోకి వెళ్ళిపోతారు. అలా ఉన్న సైకిళ్లను బైకులు గట్టి లాగేసి ఇష్టానుసారంగా వాళ్ళ రాక్షసత్వాన్ని చూపించారు. మరి నిజంగా అలానే ఉంది నిన్న వాళ్ళు. అదే వాళ్ళ ఆలోచన ఏంటంటే కేవలం టీడీపీ పార్టీ గుర్తు సైకిలు, ఆ కారణం చేతనే అక్కడ చిన్నపిల్లవాడు ఉన్నాడా, ఆ పిల్లవాడు మనం తీసుకోవచ్చా లేదా అనేది కూడా లేకుండా ఆ పిల్లవాడిని ఇబ్బంది పెడుతున్నాం అనేది కూడా వాళ్ళ పని ఏంటంటే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడితే వీళ్ళకి ఆనందం, ఎదుటి వాళ్ళకి ఏదన్నా చెడు చేస్తే వీళ్ళకి ఆనందం. జగన్మోహన్ రెడ్డి కూడా అందుకనే శవాల దగ్గరకు వచ్చేటప్పుడు అసలు ఓతగా పిచ్చి పిచ్చి ముసిముసి నవ్వులు నవ్వులుకుంటా వస్తాడు.
మేడం ఇక్కడ ఒకటి మేడం, కడపలో మహానాడు విజయవంతమైంది. తర్వాత అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రం అంతా అభివృద్ధి సంక్షేమంతో ముందుకు వెళ్తుంది. సో వైసీపీ వాళ్ళు ఎటువంటి ప్రచారాలు చేసినప్పటికీ కూడా ప్రజలు నమ్మలేకపోతున్నారు, ఇంకేం చేయలేక ఇలాంటి సంఘటనలు చేస్తున్నారంటూ పలువురు అంటూ ఉన్నారు. మరి మీరేమంటారు?
ఖచ్చితంగా అంతే, వాళ్ళు చేసేది ఏమి లేకే ఏదో ఒకటి చెయ్యాలి, ఏ విధంగా చేయాలంటే ఇట్లాంటి పిచ్చి పనులు. పెద్ద సైకో కోసం ఆహ్వానించడానికి పిల్ల సైకోలు చేసిన వీరంగం. మరి ఇట్లాంటి వ్యక్తులు ఏం చెప్తారు అంటే వాళ్ళు ఏం చేయలేరు, ఇంకొకరిని చేయనివ్వరు. చేసే ప్రయత్నం చేసి ఈ రోజున రాష్ట్రాన్ని తీర్చిదిద్దటానికి కూటమిగా ఏర్పడిన ప్రభుత్వాన్ని కూడా ఏ విధంగా ప్రజల్లోకి వీళ్ళు చేసే సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఇవన్నీ కూడా వెళ్లకుండా మేం చేసే ఈ పిచ్చి పనులు మాత్రం వాటికి అడ్డుకట్టలాగా ఉండాలి అన్నట్లుగా వీళ్ళ ఆలోచన విధానం. మరి అదే మనకి ఇక్కడ అర్థమవుతున్న విషయం. ఇకనైనా సరే మారవా జగన్ అంటే నేను మారను అంటున్నారు పిల్ల సైకోలు, అలాగే వాళ్ళ నాయకుడు పెద్ద సైకో. నిజంగా ఆ టైం సైకో పోవాలి సైకిల్ రావాలి అనే నినాదం ఎప్పుడొచ్చిందో కానీ నిజంగా వాళ్ళకి తగ్గట్టుగానే ఆ సైకోయిజం అనేది ఉంది. మరి అట్లాంటి వ్యక్తులు ఇక మారుతారా అంటే నిజంగా ఈ రోజున ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉన్నా కూడా ఏ విధంగా వాళ్ళ పిచ్చి ఏదైతే ఉందో ఆ పిచ్చి ఇంకా తారాస్థాయికి చేరిందని మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ వైసీపీ బ్యాచ్ ఈ సైకిల్ విరగ్గొట్టారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారి ఆదేశాలతో లోకల్ టీడీపీ నాయకులు ఆ బాలుడికి సైకిల్ కొనిచ్చారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలంటారు? వాళ్ళు విరగ్గొడితే వీళ్ళు సైకిల్ కొని ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
నిజంగా ఇక్కడ మానవత్వం, ఎదుటివారి మనకి ఎదుటివారి పట్ల ఉన్న గౌరవం కానీ అభిమానం కానీ, వాళ్ళు ఈ రోజున మంత్రిగా ఉన్న ఎవరైతే నాయకుడు nara lokesh గారు, మరి అదేవిధంగా అక్కడ వాళ్ళ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మరి వీళ్ళందరూ కూడా వీళ్ళ ఆలోచన విధానం ఏంటంటే ఎవరైనా నష్టం చేసినా సరే ఈ రోజున మనం అధికారంలో ఉన్నప్పుడు మరి వాళ్ళకి మనమే సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా అక్కడ చిన్న పిల్లవాడు, వాడు ఆట వస్తువు, వాడు ఆడుకోవటానికి, ఆ సైక్లింగ్ చేసుకోవటానికి వాడు ఎంతో ఇష్టంగా వాళ్ళ నాన్న కొనిపెట్టుంటాడు. మరి దాన్ని వీళ్ళు ధ్వంసం చేసినప్పుడు ఏ పిల్లలకైనా సరే మనసు చిన్నపోయిద్ది. మరి వాళ్ళని సంతోష పెట్టాలంటే మరి ఖచ్చితంగా చాలా మంచి హృదయంతో, సహృదయంతో పిల్లల ఆలోచన విధానాన్ని ఏ విధంగా ఉండిద్దంటే, నిజంగా ఈ రోజున విద్యాశాఖ మంత్రి అంటే పిల్లల్ని ఏ విధంగా మనం చూసాం గతంలో స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళతో ఎలా ఆయన వాళ్ళతో ఉండే విధానం, మాట్లాడే విధానం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా పిల్లల మనసు తెలుసుకున్న వ్యక్తి nara lokesh అనేది మనకి ఇక్కడ కనిపిస్తున్న విషయం.
ఈ విషయమే కాకుండా nara lokesh గారు ఆంధ్రప్రదేశ్ కాకుండా అసలు ఎవరైనా సరే తమ బాధల్ని ట్విట్టర్లో ట్వీట్ చేస్తూ nara lokesh గారిని ట్యాగ్ చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో ఆ సమస్యను పరిష్కారం చూపుతున్నారు. ఏ విధంగా చూడాలి దీన్ని?
ఇక్కడ ఖచ్చితంగా ఎవరైతే వాళ్ళ తాతగారు నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా ప్రజలకి మనం సహాయం చేసే విధంగా ఉండాలి ఒక నాయకుడు అంటే, ఇక్కడ కులం, మతం, రాష్ట్రం ఇట్లాంటి ప్రాంతీయ విభేదాలు లేకుండా, కుల మతాలు లేకుండా అన్నిటికీ కూడా అతీతంగా ఒక నాయకుడు అంటే ఎలా ఉంటాడు అంటే మనకి చేతనంతైన వరకు ఎక్కడున్నా సరే ఎవరైనా ఈ హెల్ప్ కావాలి అన్నప్పుడు చేయగలిగినప్పుడే సమర్థవంతమైన నాయకుడుగా వాళ్ళు పిలువబడతారు, కీర్తింపబడతారు. మరి అట్లాంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలంటే వాళ్ళు చదివిన బడేంటి అంటే నందమూరి తారక రామారావు గారు ఏదైతే చెప్పారో ప్రజల్ని ఏ విధంగా, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. మరి అట్లాంటిది ఈ రోజున nara lokesh గారు నిజంగా ఈ ట్వీట్ ఎవరైనా సరే ఒక ట్వీట్ చేయగానే వాళ్ళని ఎక్కడున్నా సరే పరుగు రాష్ట్రాల్లో దేశాల్లో వాళ్ళని కాపాడటం, వాళ్ళకి పాస్పోర్ట్లు లేకపోయినా కూడా వెంటనే అధికారులతో మాట్లాడి ఇక్కడికి రావడానికి, కుటుంబంతో వాళ్ళు ఉండటానికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించారు. ఇవన్నీ కూడా ఆయన్ని నిజంగా గౌరవంగా ఇంకా ఆయన మీద ఉన్న ప్రేమను కానీ అభిమానాన్ని కానీ పెంచే విధంగా ఉంటున్నాయి ప్రజల్లో కూడా. అందుకనే ఈ రోజున ఎక్కడ ఓడిపోయానో అక్కడే ప్రజల మనసు గెలుచుకొని ఫస్ట్ వాళ్ళ నుంచి ఓట్లు కన్నా కూడా వాళ్ళ మనసు గెలిచాడు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది.
ఓకే మేడం, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.